శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం నప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భాగవత కథాసుధలు నూట యాభై ఒక్కవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. లీలాశుకులు వారు శ్రీకృష్ణ కర్ణామృతంలో అనేకమైనటువంటి శ్లోకాలలో శ్రీకృష్ణుణ్ణి స్తుతించారు. ఇదివరలో ఒకటి రెండు శ్లోకాలు చెప్పుకున్నాం. ఇప్పుడు మరో శ్లోకాన్ని శ్రవణం చేద్దాం. జయ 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 దేవ దేవదేవ జయ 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 దేవ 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 త్రిభువన మంగళ దివ్యనామధేయ జయ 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 దేవ కృష్ణదేవ శ్రవణమనోనయనామృతావతార. ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మని, చిన్ని కృష్ణుణ్ణి లీలాశుకుల వారు శ్రీకృష్ణ కర్ణామృతం అనే కావ్యంలో స్తుతిస్తున్నారు. స్వయం జ్యోతి స్వరూప శ్రీకృష్ణ భగవన్, నీవు సర్వకాలముల యందును సర్వవిధముల జయమునందుచు ఎల్ల తత్వములలో ఉత్కృష్టుడవై వర్ధిల్లుచుండుమా. లోక శుభకరములగు దివ్యనామములతో స్తుతించబడు భగవన్, నీవు సర్వోపాస్యుడుగా ఉన్నావు, ఇట్లే వర్ధిల్లుచుండుమా. దేవా, ఓ కృష్ణదేవా, నీకు జయము. చెవులకును కన్నులకును మనస్సుకును అమృతము వలె ఆనందమును కలిగించు ఉత్తమావతార, నీకు జయమవుగాక అని ఆ కావ్యంలోని ప్రథమాశ్వాసానికి ఉపసంహారంగా లీలాశుకుల వారు మనకు అందించిన ఈ శ్లోకాన్ని మనం శ్రవణం చేశాం. భాగవత కథాసుధలలో కిందటి భాగంలో యమలార్జున భ భంజనం తర్వాత జరిగిన పరిస్థితులని నందుడు మున్నగు వారు సమీక్షించడం మనం గమనించాం. ఈ లోపులో ఉపనందుడనే ఒక వృద్ధుడు నందునికి, మిగిలిన గోపకులకి, ఆ యాదవ పెద్దలందరికీ చెప్పడం ప్రారంభించాడు. ఇక్కడ నుందురే మనుజులు, ఇక్కడ ఉందురే మనుజులీ, మన కృష్ణునకెగ్గు చేయగా రక్కసురాలు చన్నుసగెన్ రాలపయిన్ సుడిగాలి వీచన్ పైకిక్కిరియం తరుల్ వడియం కేశవు సత్కృపన్ తప్పే చాలు నేడెక్కడికైనా పోవలయు ఇంకిట ఇంకిట గోపకులార వింటిరే. ఇప్పటికీ మన బాలకృష్ణుడికి ఈ వ్రేపల్లెలో లోని బృహద్వనంలో ఎన్నో ఉపద్రవాలు వచ్చాయి. ఒక రాక్షసి వచ్చి పాలిస్తానని చెప్పి హ వధించబోయింది. రాళ్ల సుడిగాలి వీచింది. ఇప్పుడు ఈ మద్ది చెట్లు పడిపోయి కృష్ణునికి చాలా దగ్గరలోనే పడ్డాయి. ఈ ఆపదలన్నీ ఆ శ్రీ మహావిష్ణువు యొక్క దయవలనే తప్పిపోయాయి. ఇక్క ఇంకా ఇక్కడ మనం ఉండడం మంచిది కాదు, ఎక్కడికైనా పోదాం అన్నాడు. ఇంకా చెప్తున్నాడు, బృందావనం పశువుల మేతకు మంచి గడ్డితో సరియైన స్థలం. అక్కడ దట్టంగా కొండ కొండలు, నదీ జలాలు, చెట్లు తీగల పంక్తులతో మనం నివాసం ఉండడానికి ఎంతో అనువుగా ఉంటుంది. కాబట్టి అక్కడ పోదాం పదండి అన్నాడు. వెంటనే గోపకాంతలందరూ, గోపకులు, యాదవులు అందరూ కలిసి ఇదే మన చే చేయవలసిన కార్యమని భావించి గోవుల మందలను త్వరగా వెళ్ళేటట్టు ముందర నిలిపి ఆ వెనుక పిల్లలను, వృద్ధులను, స్త్రీలను రథాలపై అంటే బండ్లపై ఎక్కించి తాము కవచాలు, అమ్ములు పొదులు, బాణాలతో విల్లు విల్లులు పట్టుకొనగా నడుస్తూ కూడి బండ్ల వెనకగా కొమ్ము వంటి వాద్యాలు ఊదుతూ ఆ వాద్య ధనులు ధ్వనులు అంతటా వ్యాపించగా పెద్దలు పురోహితులతో ఉత్సాహంతో ముందు భాగంలో గుంపులుగా ఏర్పడి పవిత్రమైన బృందావన ప్రదేశానికి వెళ్ళారు. ఆ బృందావన ప్రదేశంలో అక్కడ గోపకాంతలందరూ స్నానం చేసి కుంకుమ అది పూతలు పూసుకుని మంచి వస్త్రాలు ధరించి సంపెంగదండలు అలంకరించుకుని నుదుట తిలకం ధరించి బంగారు ఆభరణాల కాంతుల వారి కంఠాలపై వ్యాపిస్తుండగా రథాలపై వెళుతూ శ్రీహరి లీలలను గానం చేశారు. ఆ ప్రయాణంలో రోహిణీ యశోదలు ఒకే రథంలో పరిపూర్ణ మనోరథులై రామకృష్ణులను ముందర పెట్టుకుని వారిని వినోదములకు ప్రమోదము చెందుతూ గోపకులు బృందావనమానికి వెళ్ళారు. అక్కడికి చేరారు. అక్కడికి చేరి ఒక అర్ధచంద్రాకారంగా బండ్లని నడిపి గోవులను కూడా నిలిపి అక్కడ వారు నివసించసాగారు. ఇలా బృందావనానికి వెడుతూ ఉంటుంటే వెళ్ళిన తర్వాత అక్కడి వసతి ఏర్పాటు చేసుకునే సమయంలో బలరామకృష్ణుడు ఆ బృందావన ప్రాంతాన్నంతా చూడడానికి వెళ్ళారు మిగిలిన యాదవులతోటి. వెడుతుంటే వారికి ఏమేం కనపడ్డాయో మనం కొన్ని పరిశీలిద్దాం. మయూర కేకాశత లోభనీయం మయూఖ మాలాశ కబలం మాలాశ బలం మణీనాం విరించి లోక స్పృశ ముచ్ఛశృంగైర్ గిరిం చ గోవర్ధన మై క్షదాస్త్వం. నెమళ్ళ కేకార రవములతో నిం ఇంపుగొలిచే నవరత్న కాంతి పుంజము చే జిగజిగ మెరేచు బ్రహ్మలోకమునకు తాకే శిఖరములతో కూడిన గోవర్ధన పర్వతాన్ని చూశారు. అరాళ మార్గాగత నిర్మలాసాం మరాళ కూజాకృత నర్మలాపాం నిరంతరస్మేర సరోజవక్త్రాం కళిందకన్యాం సమలోకయస్త్వం. అరాళ మార్గాగత నిర్మలాపాం మరాళ కూజాకృత నర్మలాపాం నిరంతరస్మేర సరోజవక్త్రాం కళిందకన్యాం సమలోకయస్త్వం. ఆ రాజహంసల యొక్క అవ్యక్త మధురములైన కూతల నెపముగా సరసములాడుచూ వికసించి నిండుగానున్న కమలములనడి నెమ్మములతో పలువంకరలు తిరిగి ప్రవహించే నిర్మలోదకములతో కూడిన కాళిందీ నదిని నీవు తిలకించావు అంటున్నారు. ఈ రెండు శ్లోకాలు నారాయణీయం అనే గొప్ప గ్రంథంలోనివి. నారాయణ భట్టపాదులు కేరళ దేశస్థులు. వారు భాగవతాన్ని వెయ్యి శ్లోకాలలో ఒక్కొక్క దశకం అంటే పది శ్లోకాలతో కూడిన దశకాలు వంద రాశారు. ఆ వంద కలిపి వెయ్యి అవుతాయి, వంద ఇంటూ పది. ఆ వెయ్యి శ్లోకాలలో వేదవ్యాసుడు రచించిన భాగవతానికి ప్రతీకగా ఈ భాగవతాన్ని రచించిన గురువాయూరు శ్రీకృష్ణ భక్తుడు నారాయణ భట్ భట్టపాదులు. వారు రచించిన ఆ సంస్కృత గ్రంథానికి కల్లూరి వెంకట సుబ్రహ్మణ్య దీక్షితులు వారు తెనుగు చేత చేసి చక్కని పద్యములు వచనముతో మనకు అందించారు. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం వారు ముద్రించారు. ఈ నారాయణంలోని నారాయణీయం అనే కావ్యంలోంచి అప్పుడప్పుడు కొన్ని శ్లోకాలు, కొన్ని గాథలు మనం శ్రవణం చేద్దాం. ఇలాగ వారు బలరామకృష్ణులు అక్కడ నివసిస్తూ ఒకసారి యమునా తీరమున వాళ్ళు తిరుగుతుంటే ఆ దూడలు దూడలను మేపుతూ ఉండగా ఒక రాక్షసుడు ఆ దూడ ఒక దూడ రూపంలో అక్కడికి వచ్చి వాళ్ళని బాధించాలనుకున్నాడు. ఆ దూడలలో దూడగా మారిపోయాడు. క్రేపుల అర్రులు నాకుచున్ క్రేపులలో ఇది ఏ మంచి క్రేపనగా కడుంచూబెట్టి భక్తి సంగతి క్రేపై చనువాని మ్రోల క్రేపై తిరిగెన్. పోతనామాత్యులు వారు వత్సాసుర కథ చెప్తున్నారు. ఆ విధంగా దాని ఆ అందులో అంతర్భాగంగానే ఈ పద్యాన్ని మనకు అందించారు. క్రేపుల ఎర్రులు నాకుచున్ క్రేపులలో ఇదియే మంచి క్రేపనగా కడుంచూబట్టి భక్తి సంగతిన్ క్రేపై చనువాని మ్రోల చనువాని మ్రోల క్రేప్ గ్రేపై తిరిగిన్. దూడ రూపంలో ఉన్న రాక్షసుడు మిగిలిన మందలో దూడల మెడలు నాకుతూ దూడల్లోకెల్లా ఇదే మంచి దూడ అనుకునేలాగా కనపడుతూ భక్తజనాల వంట దూడై సంచరించే శ్రీకృష్ణుని ఎదుట దూడగా తిరిగాడు. ఆ విషయం తెలిసిన కృష్ణుడు బలరాముడికి చెప్తున్నాడు, ఇది ఒక మంచి లేగ ఇది ఒక మంచి లేగ వినుడెంతయునొప్పిడి నంచు దాసి తత్పదముల తోకయున్ బిగియపట్టి చెలంగి వెలంగ మ్రానితో చదియంగనొక్క పెట్టుకొని చంపే కుమారుడు లేగరక్క లేగ రక్కసుండు గుడులు కొనగా గుదులు కొనగా బాలకులు కోయని ఉర్వ నఖర్వ లీలలతోన్. శ్రీకృష్ణుడు దూడ దూరంగా దూడరూపంగా వత్సాసురుడు వచ్చాడని బలరాంతో చెప్పాడు. గోపాల బాలులతో చూడండి, ఇది ఒక మంచి దూడ, ఎంత బాగుందో అంటూ దాని కాళ్ళు తోకా పట్టుకున్నాడు. గిరగిరా తిప్పుతూ ఒక దెబ్బ కొట్టి కదిలిపోయేలా వెలగ చెట్టుకు కొట్టాడు. గోపబాలురు కోయ్ అంటూ కేకలు వేస్తుంటే అవలీలగా వత్సాసురుణ్ణి చంపేశాడు. శ్రీకృష్ణుడు ఎప్పుడైతే ఎప్పుడైతే దాని కాళ్ళు తోక పట్టుకుని గట్టిగా వెలగ చెట్టుకు వేసి కొట్టాడో ఆ దెబ్బతో వత్సాసురుడు ఆ చెట్టుతో సహా నేల మీదకి కూలిపోయాడు. ఆ సమయంలో కంబళ్ళు ఎగరవేసుకుంటూ చెంగును ఎగురుతూ చప్పట్లు కొడుతూ పొంగిపోతూ శ్రీకృష్ణుని పొగుడుతూ వచ్చిన రాక్షసుణ్ణి, చచ్చిన రాక్షసు పొగుడుతూ రాక్షసుణ్ణి చూస్తూ గోపకుమారులందరూ గెంతులు వేస్తున్నారు చచ్చిన రాక్షసుని చూస్తూ. ఆ సమయంలో ఆకాశంలో దేవతలందరూ ప్రత్యక్షమై పూలవాన కురిపించారు. అప్పుడు స్తుతిస్తున్నారు. వత్సముల పగిది జగముల వత్సలతన్ మనుజున్ మనుప చూచువాడైయుంటన్ వత్సముల మేపుచుండియు వత్సాసురుని చంపే భక్త వత్సలుడదిపా. వత్సముల పగిది జగముల వత్సలతన్ మనుప చూచువాడైయుంటన్ వత్సముల మేపుచుండియు వత్సాసురుని చంపే భక్త వత్సలుడదిపా. అందమైన ఈ పద్యంలో పోతనామాత్యులు వారు అంటున్నారు, ఓ పరీక్షిన్ మహారాజా అని శుకుడు చెప్తున్న బో సంబోధిస్తున్నాడు. ఓ పరీక్షిన్ మహారాజా, భక్తుల విషయంలో ఎంతో వాత్సల్యం గల శ్రీకృష్ణుడు లోకంలో ఎల్ల జనులను ఆవు దూ ఆవు దూడలను కాపాడేలా కాపాడుతున్నాడు, దూడలను మేపుతున్నాడు. దూడ రూపంలో వచ్చిన వత్సాసురుని సంహరించాడు అని మనకి తెలియచేస్తున్నారు. మరికొన్ని విషయాలు వచ్చే భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.